అద్భుతమైనటువంటి అనుభవాలు, జీవం గల దేవుని యొక్క మాటలు నీకు నాకు ఉదయకాలం దేవుడు అనుగ్రహిస్తున్నాడు. కనుక పరిశుద్ధుడైన పౌలు కొరింథీ సంఘానికి ఉత్తరాన్ని రాస్తున్నాడు. ఇందులో ఒక మాట మాటి మాటికి మనకు కనబడతా ఉంది. 15వ అధ్యాయం, సహోదరులారా, నేను మీకు ప్రకటించిన సువార్తను మీకు తెలియజేస్తున్నాను, మీరు దానిని అంగీకరించి తిరిగి దాని యందే నిలిచి ఉన్నారు. సువార్తను నేను మీకు ప్రకటించాను, దాన్ని మీరు విశ్వసించారు. వినాలి, నేను మీకు సువార్తను వెనకాలండు, నేను మీకు సువార్తను ప్రకటించాను, దానిని మీరు విశ్వసించి ఉన్నారు, దాని యందే నిలిచి ఉన్నారు.
ప్రకటించాను.
అంగీకరించారు, నిలిచి ఉన్నారు అని చెప్తూ ఇక్కడ తర్వాత నేను ఏ ఉపదేశ రూపముగా సువార్తను మీకు ప్రకటించుతునో ఆ ఉపదేశమును గట్టిగా పట్టుకున్న ఎడల ఆ సువార్త వలన మీరు రక్షణ పొందువారై ఉందురు. నాకియ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించింది. ఇందులో మాటి మాటికి ఒక మాట కనబడతాం, ఉపదేశం. హల్లెలూయా, హల్లెలూయా. ఉపదేశం అనే మాట గమనించాలి, బోధ. సహోదరులారా, కొరింథీ సంఘంలో ఉన్నటువంటి సహోదర సహోదరులారా, నేను మీకు ఉపదేశం చేశాను, నేను మీకు సువార్త ప్రకటించాను. నేను ప్రకటించిన సువార్తను మీరు దాన్ని ఆలకించారు, అంగీకరించారు, దాని యందు విశ్వాసం ఉంచారు, దాని యందు నిలిచి ఉన్నారు. అయితే నేను సువార్తను మీకు ప్రకటించిన, ఉపదేశించిన విధానం ఒకటి ఉంది. సువార్తకు ఒక రూపం ఉంది, ఉపదేశ రూపము. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. ఉపదేశ రూపం కనుక నేను మీకు ఇచ్చిన ఉపదేశము నాకు ఇవ్వబడింది, నాకు ఇవ్వబడిన ఉపదేశమును నేను మీకు ఇచ్చాను. ఉపదేశం, ఉపదేశం, ఉపదేశం అనే మాట మాటి మాటికి 2-3 సార్లు ఇక్కడ ఈ పదజాలం వాడడం మనం చూస్తున్నాం. ఏ ఉపదేశ రూపముగా సువార్త మీకు ప్రకటించుతును ఆ ఉపదేశమును మీరు గట్టిగా పట్టుకున్న ఎడల ఆ సువార్త వలననే మీరు రక్షణ పొందువారై ఉందురు. నాకు ఇవ్వబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించింది. కనుక సువార్త ఉపదేశం నాకు ఇవ్వబడింది, సువార్త నాకు ఇవ్వబడింది. ఆ సువార్తను నేను విన్నాను, నేను అంగీకరించాను, దాని యందు నేను నిలిచి ఉన్నాను. నేను మీకు సువార్తను బోధించాను, ఆ సువార్తను మీరు అంగీకరించారు, దానిని విశ్వసించారు, దాని యందు నిలిచి ఉన్నారు. ఆ ఉపదేశ రూపం, ఆ సువార్త ఎలా చెప్పాను మీకు అనే దాని యొక్క ఉపదేశ క్రమము, ఉపదేశ రూపం ఒకటి ఉన్నది. ఆ ఉపదేశముకి కొన్ని మెట్లున్నాయి. నేను మీకు ఏం చెప్పానో సువార్త, దానికి కొన్ని మెట్లున్నాయి, దానికి కొన్ని ప్రధానమైన అంశాలు ఉన్నాయి, దానికి కొన్ని మూలోపదేశాలు ఉన్నాయి, దానికి కొన్ని ప్రమాణాలు ఉన్నాయి, దానికి కొన్ని పునాదులు ఉన్నాయి అని ఉపదేశాన్ని గురించిన క్రమము పరిశుద్ధుడైన పౌలు కొరింథు సంఘానికి రాస్తున్నట్లు మనం చూస్తున్నాం. గమనించాలి, యేసు ప్రభువును గురించిన ప్రతి మాట, ప్రతి అక్షరం బైబిల్ గ్రంథంలో స్పష్టంగా రాసింది. ఇందులో చాలా స్పష్టత ఉంది. ఏ అంశం కూడా మనం తీసివేయదగిన అంశం, ఏ అంశం కూడా మనం తీసివేయదగిన అంశం.
కాదు.
నేను మగోళ్ళు ఏంటి ఏదో గందరగోళం కూర్చున్నారు. మీరు ఎన్నో లైన్ సార్? మీరు అందరూ ముగ్గురు ముగ్గురు కూర్చున్నారు, మీరు ఒక్కళ్ళు ప్రత్యేకంగా కూర్చున్నారు. స్పెషల్ కేటగిరీ మీరు ఏమన్నా? మీకు వెనకాల ఏంది మగోళ్ళు ఇద్దరిద్దరే కూర్చున్నారు, ఒక్కొక్కరు ఆ వెనకాలే ముగ్గురు కూర్చున్నారు, తర్వాత ఇద్దరు కూర్చున్నారు, తర్వాత ముగ్గురు ముగ్గురు కూర్చోలేరా? దయచేసి సహకరించండి, ముగ్గురు ముగ్గురు కూర్చోండి వరుసకి. చూడడానికే బాగాలేదు ఇక్కడ నుంచి. Thank you. ఉపదేశము గురించి పౌలు మాట్లాడదాం మనం గమనిస్తున్నాం. ఉపదేశానికి కొన్ని ప్రధానమైన అంశాలు ఉన్నాయి. ఒక వ్యక్తి బయటికి వెళ్ళేటప్పుడు ఒక ఉపదేశం చేస్తాం, అరే జాగ్రత్తగా పోయి జాగ్రత్తగా రారా నాయన అని అంటాం. మనం జాగ్రత్తగా పోయినా కూడా మనకు దెబ్బలు తగిలే అవకాశం ఉంది. నిన్న మా వాడు ఆఖరోడు వెళ్ళి స్కూల్కి వెళ్తా ఉన్నాడు, వెళ్తున్నాడో వస్తున్నాడో తెలియదు. మొత్తానికి వచ్చేటప్పుడు ఎవడు సైకిల్ గుద్దేసేసాడు, గుద్దగానే వీడు పడిపోయాడు, వాడేమో వెళ్ళిపోయాడు. ఈడు కింద పడిపోయి తగిలిన దెబ్బలు చూసుకుంటున్నాడు, వాడేమో వెళ్ళిపోయాడు, ఎవడు గుద్దాడో కూడా తెలియదు. మోకాళ్ళు మోసప్పులు పగిలి నేను సాయంత్రం ఇంటికి వెళ్ళేటప్పటికల్లా ఆయింట్మెంట్లు పూసుకొని కూర్చొని ఉన్నాడు. ఉపదేశం, జాగ్రత్తగా పోయినా, జాగ్రత్తగా రా, జాగ్రత్తగా వెళ్ళు, జాగ్రత్తగా పో, జాగ్రత్తగా రా, జాగ్రత్తగా పో. మరి సైకిల్ మీద వెళ్తున్నావు జాగ్రత్తగా వెళ్ళు, నడిచినా కూడా ఒక పక్కకి వెళ్ళు, బండి మీద వెళ్తున్నావు స్పీడ్ తగ్గించుకో, స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి, మొఖాలు పగులుతాయి, మోచెప్పులు పగులుతాయి, మళ్ళీ మందులు తేవాలా, ఇదంతా పెద్ద క్రమం మాకు. కనుక ఈ ఉపదేశ క్రమం, నువ్వు బయటికి వెళ్ళేటప్పుడు బజారుకి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళిరా అమ్మా, వెళ్ళిరా నాయనా అని మనం ఇంట్లో ఉపదేశం చెప్తే ఒక్కడికైనా ఒక్కరికైనా నెత్తికెక్కదు. ఎప్పుడో కొద్ది మోకాలు పగిలినప్పుడు, మోచెప్పులు పగిలినప్పుడు, మోకాళ్ళు బద్దలు బద్దలు అయిపోయి రక్తం కారుతుంటే అప్పుడు మనం పూసేటప్పుడు నొప్పి తెలుస్తుంది. అప్పుడు కావాలి ఊరే అందుకు కావాలి ఇది ఉపదేశం అనుకుంటాం. ఉపదేశం రైట్ అంశంలోకి వెళ్తాను నేను. గమనించండి, ఈ ఉపదేశం గురించి మనం మాట్లాడుతున్నాం. ఉపదేశం ఏముంది? ఉపదేశంలో కొన్ని మెట్లు చెబుతున్నాడు. మూడవ వచనం,
నాకు మొదట మీకు అప్పగించి తిని
నాకు ఇయ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా ఉపదేశం నాకు ఇచ్చిన ఉపదేశం నేను మీకు ఇచ్చాను, మీకు అప్పగించాను.
అదే
ఆ ఉపదేశం ఏంటంటే చదవండి, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను.
లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము పొందెను.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
నాకివ్వబడిన ఉపదేశమును మీకు ఇచ్చాను. ఆ ఉపదేశ క్రమం ఏమిటంటే, మొదటిగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను.
లేఖనముల ప్రకారం క్రీస్తు
మృతి పొందెను. ఇక్కడ మనం ఒక ఆలోచన చేయాలి. ఏమంటే చచ్చిపోయాడు కదా యేసు ప్రభు, చచ్చిపోయినాక సమాధి ఆటోమేటిక్ చేస్తారు కదా, సమాధి గురించి మళ్ళీ ప్రత్యేకంగా చెప్పడం ఎందుకంటే, చచ్చిపోయాడంటే అర్థం ఏంటి? చచ్చిపోతే సమాధి చేయటం, కాల్ చేయటం, పూర్తి చేయటం ఆటోమేటిక్ చేస్తారు. కానీ గమనించాలి, ప్రతి అంశానికి ఒక ప్రాధాన్యత ఉన్నది. ప్రతి మాట ఉపదేశంలో ఉన్న ప్రతి అక్షరం దానికి ఒక అద్భుతమైనటువంటి అర్థం, దానికి ఒక అద్భుతమైనటువంటి ఉపదేశం ఉండటం మనం గమనిస్తున్నాం. లేఖనముల ప్రకారం అంటే యేసు ప్రభుల వారి లోకానికి రాకముందు బైబిల్ గ్రంథం, పాత నిబంధన గ్రంథంలో ఆ భక్తులు ఏం చెప్పారో, ప్రవక్తలు ఏం చెప్పారో, దేవుడు తన సేవకుల ద్వారా ఏం ప్రకటింపజేశాడో వందల వేల సంవత్సరాల క్రితమే యేసు ప్రభు లోకానికి రాకముందు ఆయన నరావతారికి లోకానికి వస్తాడు, ఆయన కన్యక గర్భాన జన్మిస్తాడు, ఆయన మానవుల కొరకు మరణం పొందుతాడు, ఆయన మానవుల కొరకు భూస్థాపనం చేయబడతాడు. భూస్థాపనం లేక సమాధి చేయబడను అనే మాట చెప్పకుండా ఆయన మరణం పొందెను, పునరుత్థానుడయ్యను అనే దానికి అర్థం లేదు. కనుక దీంట్లో గ్యాప్, బ్రిడ్జి ఉన్నది. ఏంటి బ్రిడ్జి? ఈ రోడ్లో నుంచి అవతల రోడ్లోకి వెళ్ళాలంటే మా ఇంటి ముందు బ్రిడ్జ్ చేసుకున్నాం మేము. అలాగే కొంతమంది వాళ్ళ ఇంటి ముందు బ్రిడ్జ్ చేసుకున్నారు. యువతాలి వైపు నుంచి అవతాలి వైపుకి వెళ్ళాలంటే, మరణంలో నుంచి పునరుత్థానంలోనికి వెళ్ళాలంటే తప్పనిసరిగా సమాధి చేయబడినటువంటి బ్రిడ్జ్ అనేది తప్పనిసరిగా ఒకటి ఉండి తీరాలి.
ఉండాలి.
కనుక ఇందులో ప్రతి అక్షరం అర్థసహితమైనటువంటిదే. హల్లెలూయా.
హల్లెలూయా.
ఉపదేశం గురించి పౌలు మాట్లాడు. ఉపదేశానుసారం ఏదనగా, ఉపదేశం ఏదనగా, నాకు అప్పగించబడిన ఉపదేశము నేను మీకు అప్పగించాను. అదేంటంటే లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందాను. హల్లెలూయా.
హల్లెలూయా.
రెండవది సమాధి చేయబడెను, సమాధి చేయబడెను. తరువాత నాలుగవ వచనం, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను.
లేఖనముల ప్రకారం మూడవ దినమున లేపబడెను.
హల్లెలూయా. ఈ మూడు ప్రధానమైనవే. ఆయన మరణం ప్రధానమైంది, ఆయన సమాధి చేయబడడం ప్రధానమైంది, ఆయన మరలా పునరుత్థానుడై లేఖనముల ప్రకారము మూడవ దినమున లేవడం.
సమాధి మూడవ దినమున
మూడవ దినం అనే మాట ఎందుకు చెప్పాలా? మూడవ దినం లేవబోతున్నాడు కనుక ఆయన లేవబోయేది ఆరో దినం కాదు, ఆయన లేవబోయేది 30 రోజుల తర్వాత కాదు, ఎన్నో దినంలో ప్రభువు లేపబడబోతున్నాడు అనేది ప్రతి అక్షరం ఒక అర్థసహితమైన భావగర్భితమైనటువంటి అంశం అనే విషయాన్ని మనం గమనించాలి. కనుక ఉపదేశ క్రమం ఏంటంటే లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను,
సమాధి చేయబడి లేఖనముల ప్రకారం మూడవ దినమున లేపబడెను.
సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. లేఖనాల్లో రాయబడింది ఆయన సమాధి చేయబడతాడని రాయబడింది, ఆయన ధనవంతుని యొక్క సమాధిలో సమాధి చేయబడతాడని రాయబడింది. సమయం లేదు అందుకని చెప్పను నేను. ఆయన పుట్టినప్పుడు పశువుల తుట్టిలో ఆయన పరుణ పెట్టబడ్డాడు. ఆయన పుట్టినప్పుడు పేదవాడిగా పుట్టినప్పటికీ ఆయన మరణించినప్పుడు ఆయనను ఒక ధనవంతుని యొక్క సమాధిలో సమాధి చేయడం అనే అంశాన్ని మనం గమనించాలి. కనుక యేసు ప్రభు లేఖనముల ప్రకారము ఆయన ఏమయ్యాడు?
మన పాపము నిమిత్తము
మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున మరలా లేచెను.
మూడవ దినమున
ఇక్కడ మనం ఒక అంశాన్ని గమనించాలి. ఒక సీరియల్ చెప్తున్నాను నేను, ఆమె కొన్ని మెట్లు చెబుతున్నాను.
ఈ బైబిల్ గ్రంథం అంతటిని మనం గనక గమనించినట్లయితే, పౌలు రాసిన పత్రికలన్నీ గమనిస్తే, బైబిల్ యొక్క సారాంశాన్ని మనం గమనిస్తే, ఇందులో మొదటి నుంచి చివరి వరకు, లోకం యొక్క ముగింపు వరకు ఒక దేవుని యొక్క ప్రణాళిక మనకు కనబడతా ఉంది. దేవుని యొక్క ఆలోచన. దేవుడు మానవుని ఎడల ప్రేమ కలిగి ఉన్నాడు. మానవుని ఎడల దేవుడు, మానవులంటే ఎవరు?
మనమే.
అమ్మా గోడమ్మట కూర్చున్న వాళ్ళు. మానవులంటే ఎవరు? మేం కాదా? మనమే. మంచిది. కాబట్టి మానవుల పట్ల దేవుడు ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. God is having a plan. దేవుడు ముందుగా మానవ జాతిని ప్రేమించాడు. ఆదామును ప్రేమించే ఆదాము పతనం కొరకు, ఆదామును రక్షణ కల్పించుట కొరకు దేవుడు ముందుగానే వాగ్దానం చేశాడు. ఎందుకని? ఆదామును తాను సృజించాడు కనుక ఆదామును ప్రేమించిన దేవుడు ఆదాము నశించుట ఇష్టం లేక ఆదాము కొరకు ఒక ప్రణాళిక ఏర్పాటు చేశాడు. చర్మపు చొక్కాయలు తొడిగించాడు. మొట్టమొదటిగా చర్మపు చొక్కాయలు తొడిగించబడింది, ఒక బలి పశువు వధించబడింది ఆదాము కొరకు. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక గమనించాలి. ఇక్కడ మనం గమనించేది ఏంటంటే, దేవుడు మానవుణ్ణి ప్రేమించాడు. నెంబర్ 1. ఈ దేవుడు మానవుణ్ణి ప్రేమించి దేవునికి ఒక సంకల్పం ఏర్పడింది, దేవునికి ఒక నిర్ణయం, దేవునికి ఒక ఉద్దేశం, దేవునికి ఒక చిత్తం, దేవునికి ఒక ఆలోచన కలిగింది. ఏంటది? మానవుని కొరకు ఒక రక్షణ ప్రణాళిక దేవుడు సిద్ధం చేశాడు. ఇందులో భాగం మొట్టమొదటిది యేసు ప్రభు యొక్క జన్మ దేవుని యొక్క ఆలోచన. హల్లెలూయా. యేసు ప్రభు యొక్క జన్మకు ఎంత ప్రాధాన్యత ఉన్నదో యేసు యొక్క మరణానికి కూడా అంతే ప్రాధాన్యత ఉన్నది. యేసు ప్రభు జన్మించాడు. యేసు ప్రభు ఎందుకు జన్మించాడు? యేసు ప్రభు మరణించడానికే జన్మించాడు. కనుక యేసు జన్మ ఒక్కటే మాట్లాడుకుంటే, మరణం లేకపోతే, భూస్థాపన లేకపోతే, పునరుత్థానం లేకపోతే యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? ఉపదేశ క్రమానికి అర్థం అనేది కనబడకుండా పోతుంది. కనుక గమనించాలి, దేవుడు మానవుణ్ణి ప్రేమించాడు, నెంబర్ 1. నెంబర్ 2, దేవుడు మానవుని కొరకు ఒక సంకల్పాన్ని, ఒక ఆలోచనను, ఒక విధానాన్ని కలిగి, ప్లాన్ ఆఫ్ యాక్షన్ దేవుడు కలిగి ఉన్నాడు. అందులో భాగం ఏంటంటే యేసు ప్రభు దేవుడు నరుడిగా పుట్టుట. యేసు జన్మ దేవుని యొక్క రక్షణలో భాగం అది. యేసు జన్మించాడు. నీకు అర్థమైందో లేదో, నాకు అర్థమైందో లేదో, జనానికి అర్థమవుతుందో లేదో నాకైతే తెలియదు. కానీ దేవుడి హృదయంలో ఉన్న ఒకే ఒక ఆలోచన, యేసుని ఈ లోకంలో జన్మింపజేయడానికి గల కారణం మానవ జాతంతటిని రక్షించడానికి. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. This is very important issue. చాలా ప్రధానమైనటువంటి సంగతి. దేవుడు ఆయన మానవుణ్ణి ప్రేమించాడు. అదే సమయంలో మానవుడి కొరకు ఒక ఆలోచన, ఒక సంకల్పం కలిగి ఉన్నాడు. ఆ సంకల్పంలో భాగంగానే యేసు ప్రభుని లోకంలో జన్మింపజేశాడు. యేసు యొక్క జన్మ అమ్మ తర్వాత రివైజ్ చేసుకుంది. వీడు చూడు, యేసు యొక్క జన్మ ప్రధానమైనటువంటిది. ఇది దేవుని ప్రణాళికలో ఉన్న భాగం. ఆ తరువాత అంశాన్ని తర్వాత మెట్టును గమనిస్తే యేసు యొక్క మరణం జన్మతో, యేసు ప్రభు జన్మతో జన్మించి చప్పని పైకి వెళ్ళిపోలా. ఆయన జన్మించినంత మాత్రం చేత రక్షణ కార్యక్రమం మానవ జాతికి అనుగ్రహించబడలేదు. కనుక యేసు ప్రభు జన్మ ప్రధానమైంది, యేసు యొక్క మరణం కూడా, యేసు
ప్రధానమైన మరణం, పునరుద్ధానం,
యొక్క మరణం కూడా ప్రధానమైంది. యేసు ఎందుకు జన్మించాడు? మరణించడానికే జన్మించాడు. యేసు జన్మించాడు, యేసు మరణించాడు. యేసు ఎందుకు మరణించాడు? పునరుత్థానం కొరకే మరణించాడు. ఎందుకు చనిపోయాడు?
పునరుద్ధానం,
తిరిగి సమాధి చేయబడ్డానికే లేపబడ్డాడు. సమాధి చేయబడ్డానికే ఆయన మరణం పొందాడు.
మరణం,
మరణానికి ముందు జన్మించిన విషయం.
జన్మించాడు,
యేసు జన్మ ప్రధానమైంది, యేసు మరణం ప్రధానమైంది, యేసు యొక్క భూస్థాపన ప్రధానమైంది, యేసు యొక్క పునరుత్థానం ప్రధానమైంది.
ప్రధానమైన
అదే సమయంలో యేసు యొక్క ఆరోహణ క్రమం అంటే ఈ లోకంలో ఆయన పునరుత్థానుడైన వెంటనే పరలోకానికి వెళ్ళ యేసు ప్రభు 40 దినములు ఈ భూమి మీద ఆయన జీవించి శిష్యులతో కనబడి అనేకులకు కనబడినట్లుగా ఆయన తన గురించి లేఖనములు ఆధారాలు చూపించి, ఆ మోషే ఏం చెప్పాడు, ఆదికాండంలో ఏం చెప్పబడింది, పితరులు ఏం చెప్పారు, కనుక భక్తులు ఏం చెప్పారు, ప్రవక్తలు ఏం చెప్పారు, న్యాయాధిపతులు ఏం చెప్పారు, ధర్మశాస్త్రం తన గురించి ఏం మాట్లాడింది అనే అంశాన్ని యేసు ప్రభుల వారు ప్రతి మెట్టులో ఉపదేశ క్రమంలో చెప్పబడ్డం మనం చూస్తున్నాం. దేవుడికి ప్రేమ కలిగింది, దేవుడికి ఒక ఆలోచన కలిగింది. అందులో భాగమే యేసు ప్రభు యొక్క జన్మ. యేసు ప్రభు యొక్క జన్మ తర్వాత అది యేసు ప్రభు యొక్క మరణం ప్రధానమైంది. యేసు ప్రభు యొక్క మరణం తర్వాత యేసు ప్రభు యొక్క భూస్థాపనం పునాది, యేసు ప్రభు యొక్క సమాధి ప్రధానమైంది.
సమాధి, సమాధి,
యేసు ప్రభు యొక్క సమాధి ఎంత ప్రధానమైందో యేసు ప్రభు యొక్క పునరుత్థానం కూడా అంతే ప్రధానమైంది. హల్లెలూయా. ఆయన పునరుత్థానుడై ఆయన లేఖనముల ప్రకారము క్రీస్తు మూడవ దినమున లేపబడెను అనేటువంటి మాటలు మనం చూస్తున్నాం.
హల్లెలూయా, ఆమేన్.
మూడవ దినాన లేపబడ్డం ఎంత ప్రధానమైన విషయమో ఆయన ఆరోహణమై పరలోకానికి వెళ్ళాడు అనేది అంతే ప్రధానమైంది. కనుక ఆయన పునరుత్థానుడై లేచి ఇక్కడ 40 దినాలు తిరిగాడు, ఇక్కడే వేడిక. తర్వాత ఏమయ్యాడు? విజయమ్మ ఏమయ్యాడు? ఆరోహణమై పరలోకానికి వెళ్ళాడు. ఆరోహణమవటం ఎంత ప్రధానమైందో ఆయన తండ్రి యొక్క కుడి పార్శ్వమందు ఆసీనుడై ఉన్నాడు అనే అంశం అంతే ప్రధానమైంది. చప్పట్ల దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. ఆయన మరణం ప్రధానమైంది, ఆయన యొక్క భూస్థాపన ప్రధానమైంది, ఆయన యొక్క పునరుత్థానం ప్రధానమైంది, ఆయన యొక్క ఆరోహణం ఆయన ఆరోహణమై వెళుతుండే ఆ శిష్యులందరూ చూస్తూ ఉండగా, గలిలయ మనుషులు చూస్తుండగా, గలిలయ మనుషులారా మీరు ఎలాగూ ఆ యేసు ప్రభు పైకి వెళుతుంటే అలా తేరు చూస్తున్నారండి అని చెబుతూ ఆయన ఆరోహణమై వెళ్ళాడు. ఆరోహణం అవడం ఎంత ప్రధానమైందో, ఆయన ఆరోహణమైంది మొదలుకొని తండ్రి యొక్క కుడిపార్శ్వన కూర్చున్నాడు. ఏం చేస్తున్నాడు?
విజ్ఞాపన చే.
విజ్ఞాపన చేస్తున్నాడు. ఆయన తండ్రి కుడిపార్శ్వన కూర్చొని విజ్ఞాపన చేస్తున్నాడు. హల్లెలూయా. నీ కొరకు నా కొరకు భూమి మీద మనల్ని, మన తప్పులను తప్పిదాలను దేవుడి దగ్గర కూర్చొని, తండ్రి కుడిపార్శ్వన కూర్చొని, ప్రభా ఫలాను బిడ్డ చేసిన తప్పులు క్షమించని నీ పక్షాన నా పక్షాన ఉత్తరవాదిగా తండ్రి కుడిపార్శ్వన కూర్చొని మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాం.
హల్లెలూయా,
మనం తిని తాగి పడుకొని నిద్రపోతుంటే, ప్రార్థన లేకుండా పడుకొని నిద్రపోతా ఉంటే అయినా దేవుని కాపుదల మనకుంది. కారణం యేసు యొక్క విజ్ఞాపన చర్య. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు ప్రభు యొక్క ఆరోహణం ఎంత ప్రధానమైందో యేసు ప్రభు యొక్క ఆసీనుడు అవ్వడం కూడా అంతే ప్రధానమైంది. అంత మాత్రమే కాదు, యేసు యొక్క ఆగమనం లేక యేసు ప్రభు యొక్క రెండవ రాకడ కూడా ప్రధానమైనటువంటి అంశంగా మనం చూస్తున్నాం. లేఖనముల ప్రకారం దేవుని యొక్క ఉపదేశ క్రమమును మనం గమనిస్తున్నట్లయితే ఈ మెట్లు మనం గమనిస్తూ ఉన్నాం. కనుక దేవుడికి ప్రేమ కలిగింది. ఎవరి మీద?
మనం పైన.
మనకెవడి మీద అంటే వాడి మీద ప్రేమ కలగదు. మనం అనుకున్న వాళ్ళనే ప్రేమిస్తాం, వద్దనుకుంటే పక్కన పడేస్తాం. దేవుడు అలా కాదు. మానవ జాతి యావత్తును ఏ భూమినైతే దేవుడు సృజించాడో, నిన్న గుడ్ ఫ్రైడే రోజు చెప్పుకున్నాం, సర్వ ప్రపంచ భారమును ఎవడు ఆయనకు అప్పగించలేదు. God himself suo motu take up the salvation of a man. కాబట్టి దేవుడు మానవుని యొక్క రక్షణను, ఈ లోకాన్ని రక్షించమని, మానవుల కొరకు ప్రాణం పెట్టమని, మానవుల కొరకు ఈ లోకంలో జన్మించమని, మానవుల కొరకు మరణం పొందమని, మానవుల కొరకు భూస్థాపనం చేయబడమని, మానవుల కొరకు పునరుత్థానం కమ్మని, మానవుల కొరకు ఆరోహణం కమ్మని, మానవుల కొరకు తండ్రి కుడిపార్శ్వమున ఆశీనులు కమ్మని, మానవుల కొరకు తిరిగి రమ్మని ఆయనకు ఎవడు అప్పగింత పెట్టలేదు, ఎవడు ఆయనను అడగలేదు, ఎవడు ఆయన వేడుకోలేదు. కనుక ఎవరు దేవుణ్ణి బతిమలాడుకోలేదు. కానీ దేవుడు తనకు తానే, ఆయన తనకు తానే తన కుమారులు, తన కుమార్తెలు, తన స్వరూపమందు తన పోలిక చొప్పున తన ప్రజల కొరకు సువమోటోగా తనకు తానే. నిన్న చెప్పాను మీకు ఏమని, ఎక్కడైనా ఏదైనా మర్డర్ జరిగితే, ఎక్కడైనా ఏదైనా కనుక అన్యాయం దుర్మార్గం జరిగితే, ప్రభుత్వం ద్వారానో ప్రజల ద్వారానో ఏదైనా కనుక దుర్మార్గం జరిగితే దానికి ఎవరో ఒకళ్ళు కేసు ఫైల్ చేయాలి. సార్ పలానా చోట ఇటు జరిగింది, పలానోడు పలానోడు పొడిచాడు, పలానోడు అన్యాయం చేశాడు, పలానోడు దోచుకున్నాడు సార్, కోట్లు కోట్లు దోచుకున్నాడు అనే విషయాన్ని ఎవడైనా ఒకడు రిప్రజెంటేషన్ పిటిషన్ వేయాలి కోర్టులో. కానీ ఏ ఒక్కడు పిటిషన్ వేయకపోతే, ఏ ఒక్కడు మర్డర్ జరిగిందని చెప్పకపోతే, ఏ ఒక్కడు పెద్ద స్కామ్ జరిగిందని చెప్పకపోతే, కోర్టు హిమ్సెల్ఫ్, కోర్టు తనకు తానుగా సువోమోటో అంటారు. అంటే ఎవడు పిటిషన్ వేయకపోతే కోర్టు తనకు తానే జోక్యం చేసుకుంటది మనుషుల యొక్క విషయాల్లో న్యాయం కోసం. తమలగుడి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
కనుక మానవుని కొరకు దేవుడు జోక్యం చేసుకున్నాడు. మానవుని పాపం కొరకు జోక్యం చేసుకోమని ఎవడు ఎప్పుడు దేవుణ్ణి అడగలేదు. దేవుడు గాడ్ హిమ్సెల్ఫ్ సువమోటికల్లీ, దేవుడు తనకు తానే జోక్యం చేసుకున్నాడు. ఆయన మానవుణ్ణి ప్రేమించి ఈ మెట్లను ఇప్పుడు దాకా నేను చెప్పిన మెట్లు, ఆయన యొక్క జన్మ దేవుని చిత్తం, ఆయన యొక్క మరణం దేవుని చిత్తం, ఆయన భూస్థాపన దేవుని చిత్తం, ఆయన యొక్క పునరుత్థానం దేవుని చిత్తం, ఆయన ఆరోహణం దేవుని చిత్తం, ఆయన తండ్రి కుడిపార్శ్వమున ఆసీనుడవడం దేవుని చిత్తం, ఆయన యొక్క ఆగమనం లేక ఆయన యొక్క రెండవ రాకడ దేవుని యొక్క చిత్తంగా మనం గమనిస్తున్నాం. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం జరుగుతుంది. ప్రియులారా, దేవుని ప్రజలారా, ఒక మాట చూపించి ముగిస్తాను నేను, ఆరాధనలోకి వెళదాము. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 9వ వచనం. 10వ అధ్యాయం 9వ వచనం. అదేమనగా, బైబిల్ తీసిన వాళ్ళు అందరూ చదవండి.
యేసు ప్రభు నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయనను లేపునని.
హలో, వినాలి వినాలి వినాలి. తెలుగులో చాలా అర్థం ఉంది. రామునితో కపివరుండిట్లనియే అని ఒక మాట ఉంది. రామునితో వినాలి, ఇటు చూడండి అమ్మా, తర్వాత చదువురు అమలారా, ఇటు చూడండి. రామునితో కపివరుండు ఇట్లనే అని ఒక మాట ఉంది, ఒక డైలాగ్ ఉంది. రామునితో కపివరుండు ఇట్లనే. దాన్ని ఏం చేశారంటే, నాలాంటి చదువు తక్కువవాడు, జ్ఞానం లేనోడు, పలకడం చేతగానోడు ఏం చేశారంటే రాముని తోక పివరుండి ఇట్లనే అన్నాడు. రాముని తోక, రాముడికి తోక ఉందా? లేదు. అంటే భాష ఒక అక్షరం ఇడుదప్పి అడుదప్పి చదివితే దాని అర్థమే మారిపోద్ది. రామునితో కపివరుండిట్లనే, అది మాట. రాముని తోక పివరుండిట్లనే అన్నాడంట నాలాంటి చదువు లేనోడు. కాబట్టి చదివేటప్పుడు జాగ్రత్తగా చదవాలి. ఏమని చదవాలా?
యేసు ప్రభువని,
యేసు, హలో ఇటు చూడా, యేసు ప్రభు అని. ఆయన ఎవరని?
ప్రభువని,
యేసు ప్రభు నీ నోటితో ఒప్పుకొని యేసు ప్రభు అని కాదు, అక్కడ ఉంది, అక్కడ ఏముంది? అక్కడ యేసు ప్రభు.
ఏ ప్రభువని,
ఆయన ఎవరని నువ్వు ఎవరని అనుకుంటున్నావు?
ప్రభు, లార్డ్,
యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకోవాలి.
లార్డ్.
యేసు ప్రభు, ఆయన ప్రభు. కాబట్టి యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు.
మృతుల్లో నుండి నీ హృదయం
ఆయనను దేవుడు మృతులలో నుండి లేపెనని నీవు విశ్వసించని ఎడల నీకు రక్షణ. మృతులలో నుంచి దేవుడు ఆయనను లేపెను. హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు. దేవుడు యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు ఆయనను మృతులలో నుంచి లేపెనని నీవు విశ్వసించని ఎడల నువ్వు రక్షణ లేదు నీకు.
లేపిన నీ హృదయం
ఇది అర్థం. ఇక్కడ మన రక్షణలో ఒక అర్థం ఏంటంటే ఒక విశ్వాసం ఉంది మనకి. ఏంటయ్యా విశ్వాసం? నీ హృదయంలో ఇలా ఆలోచన చేయాలి. ఇటు చూడండి నాకెళ్ళి, నీ హృదయంలో ఒక ఆలోచన, నీ హృదయంలో ఒక పిక్చర్. ఏంటది? ఒక చిత్రం. ఏంటది? యేసు ప్రభు ఈ లోకంలోనికి నీ కొరకు జన్మించాడు, యేసు నీ కొరకు మరణించాడు, యేసు నీ కొరకు భూస్థాపన చేయబడ్డాడు, యేసు నీ కొరకు పునరుత్థానుడయ్యాడు, యేసు నీ కొరకు ఆరోహణుడయ్యాడు, యేసు నీ కొరకు తండ్రి కుడిపార్శ్వమందు ఆసీనుడయ్యాడు, యేసు నీ కొరకు మరలా ఆగమనాభిలాషగా ఆ ఆగమనముతో ఆయన తిరిగి మరలా రాబోతున్నాడు.
విజ్ఞాపన చేయొచ్చు.
ఇది ఒక చిత్రం. ఈ చిత్ర ప్రకారమే నువ్వు రక్షింపబడతావు. కాబట్టి యేసు ప్రభు యొక్క మరణం, యేసు ప్రభు యొక్క భూస్థాపనం మాత్రమే కాదు, ఆయన మూడవ దినమున లేపబడెను. లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొంది సమాధి చేయబడెను. లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియులారా, ఆయన సమాధిలో నుంచి ఆయన చనిపోయాడు, భూస్థాపనం చేయబడ్డాడు, మరలా లేపబడెను అని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడదు. కాబట్టి నీ రక్షణలో, నువ్వు రక్షించబడటంలో, నువ్వు పరలోక రాజ్యంలో ప్రవేశించడంలో పునరుత్థానాన్ని లేక యేసు ఆయన మృతి పొంది లేచాడని నమ్మితేనే నీకు రక్షణ. నమ్మని ఎడల రక్షణ లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచెనని నీవు నమ్మిన ఎడల నీకు రక్షణ, నీవు రక్షింపబడదు. యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు ఆయన మృతుల్లో నుంచి లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల రక్షింపబడదు. విశ్వసించని ఎడల, యేసు మృతి పొంది తిరిగి లేచెనని విశ్వసించని ఎడల నీకు రక్షణ లేదు. కనుక ఉదయకాలం వేళ ఆయన పునరుత్థానం, ఆయన మరణం పొందాడు, ఆయన సమాధి చేయబడ్డాడు, ఆయన పునరుత్థానుడై లేచాడు. లేచెనని నమ్మిన ఎడల నీవు రక్షింపబడదు. నీ హృదయంలో ఏ పరిస్థితులున్నా, ఏ సమస్యలున్నా, ఏ కష్టాలున్నా ఈ చిత్రం నీ గుండెల మీద ముద్రించబడి ఉండాలి. ఎన్ని కష్టాలున్నా, ఎన్ని సమస్యలున్నా, ఎన్ని అనుమానాలున్నా.